హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Intelligence బ్యూరోలో security assistant recruitment అయితే రిలీజ్ అయింది. ఈ పోస్ట్ ఎలా అప్లై చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేద్దాం.
Audio Jungle.
Yeah మీరైతే ముందు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఐబిఎస్ఏ అని సెర్చ్ చేయండి. I B S A executive application form search చేస్తే మనకి ఇలా ఫస్ట్ ఓపెన్ అవుతుంది, టీసీఎస్ అయాన్ అని. అది క్లిక్ చేయండి. క్లిక్ చేసి దాని యొక్క ఇంటర్ఫేస్ మనకి ఇలా చూపిస్తుంది, ఇంటెలిజెన్స్ ఆఫ్ బ్యూరో. ఇందులో మనకి ఇక్కడ మనకి జనరల్ లింక్స్లో టు రిజిస్టర్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. లేదా ఇంతకుముందు మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే డైరెక్ట్ లాగిన్ కావచ్చు. లేకుంటే కొత్తగా రిజిస్టర్ కావాలంటే టు రిజిస్టర్ ఉంది, అది క్లిక్ చేయండి. టు రిజిస్టర్ని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి register get user I D and password ఉంది కదా, అక్కడ మనకి ఫస్ట్ మరి రిజిస్టర్ కావాలి కాబట్టి మీ క్యాండిడేట్ నేమ్ ఇవ్వండి. ఓకేనా, క్యాండిడేట్ ఫుల్ నేమ్ ఇచ్చేసేయండి. నేను ఫుల్ నేమ్ ఇచ్చేస్తున్నా ఇక్కడ. ఓకేనా, ఫుల్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత కింద మొబైల్ నెంబర్ ఇవ్వండి. మొబైల్ నెంబర్ మళ్ళీ కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. మీరైతే క్లియర్గా ఇవ్వండి అన్నీ. నెక్స్ట్ ఆల్టర్నేట్ నెంబర్ అవసరం లేదు, కింద ఈమెయిల్ ఇవ్వండి. అంటే ఆల్టర్నేట్ నెంబర్ మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఓకేనా, నెక్స్ట్ ఈమెయిల్ ఇవ్వండి. మళ్ళీ కన్ఫర్మ్ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. ఓకేనా, then next కింద పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ స్టేట్ ఇవ్వండి. ఇక్కడ స్టేట్ చూస్ చేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ కేటగిరీ, సారీ పక్క పోటీ ఇక్కడ మన సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంది కదా, అదే చూజ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీ కేటగిరీ చూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ నేమ్ ఒకటే ఉంది కాబట్టి ఒకటే చూపిస్తుంది, సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్. ఓకేనా, నెక్స్ట్ కింద జనరేట్ ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇలా వస్తుంది మనకి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేయండి. కింద సబ్మిట్ చేస్తే ఇక్కడ మనకి ఓటీపీ వస్తుంది. ఇలా మొబైల్ ఓటీపీ వస్తుంది అండ్ ఈమెయిల్ ఓటీపీ వస్తుంది. ఎంత మనం ఇచ్చేసినాం కదా mobile number and email I D, దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ తోటి వెరిఫై చేస్తే అయిపోతుంది. ఓకే, నేను రాంగ్ ఇచ్చేసాను ఓటీపీ. ఓకే, మొబైల్ ఓటీపీ అయితే వెరిఫై అయిపోయింది. Next email O T P.
ఇప్పుడు మనకైతే ఈమెయిల్ ఓటీపీ కూడా వెరిఫై అయిపోయింది. నెక్స్ట్ కింద అగ్రి ఉంది కదా, అది క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి రీవెరిఫై చేసేయండి. ఓకే, కింద మనకు కనిపిస్తున్నాయి, ఒకసారి చూసుకోండి. ఒకసారి మన లేవా, అన్ని డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయో లేవో చూస్ చేసుకొని ఇక్కడ మనకు కనిపిస్తుంది టిక్ మార్క్స్ ఇచ్చేసండి. ఇక్కడ అన్నీ కరెక్ట్ ఉంటే టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ చేసేయండి. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి అగ్రి ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడైతే మన రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇచ్చేసారు కదా, ఓకే చూసుకోండి. లేకుంటే దీని ఫోటో అయినా తీసుకోండి. ఓకేనా, ఫోటో తీసుకోండి, దీని అయితే ఉపయోగపడుతుంది. ఇక్కడ క్లోజ్ క్లిక్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత మన నెక్స్ట్ ఇక్కడ ఓకేనా, ఇక్కడ మనకి గో టు అప్లికేషన్ ఉంది కదా, అది క్లిక్ చేసేయండి. డైరెక్ట్ అప్లికేషన్లోకి వెళ్తుంది. మన అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇక్కడ పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ ఫస్ట్ మనకి అప్లికేషన్లో ఏముంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది కదా, అందులో మన అప్లికేషన్ నెంబర్ ఉంది అండ్ పోస్ట్ నేమ్ ఉంది, పోస్ట్ కోడ్ ఉంది, కేటగిరీ ఉంది, స్టేట్, సిటీ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ జెండర్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
Do you have domicile certificate అది ఉంటే ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో అని ఇచ్చేసేయండి. ఓకేనా.
Select your local language Telugu అని ఇచ్చేసేయండి. లోకల్ లాంగ్వేజ్ ఏదో అది ఇచ్చేసేయండి. నెక్స్ట్ కదా పర్సనల్ డీటెయిల్స్ ఉంది ఇక్కడ. అలా నేమ్ నేమ్ ఇచ్చేసాం కాబట్టి ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది. ఇక్కడ మీ ఫాదర్ నేమ్ ఇవ్వండి అండ్ ఇక్కడ సైడ్ మీ మదర్ నేమ్ ఇవ్వండి. ఇక్కడ మదర్ నేమ్ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మ్యారీడ్ స్టేటస్ ఇవ్వండి, are married or unmarried, unmarried ఇచ్చేసిన. నెక్స్ట్ రిలీజియన్ అండి. నెక్స్ట్ కింద ఇక్కడ మీ యొక్క సెంటర్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ప్రిఫర్ స్టేట్ అంటే ఏ స్టేట్లో రాస్తారు ఎగ్జామ్, ఫస్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణ చూజ్ చేసుకున్నా. అందులో సిటీ మీరు ఎక్కడ రాయాలనుకున్నా చూజ్ చేసుకోండి. నేను కరీంనగర్ చూజ్ చేసుకున్నా ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ సేమ్ మళ్ళీ అలా మనకి ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ చూజ్ చేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే మనకి అవి స్టార్ మార్క్ ఇచ్చారు ఫైవ్, కంపల్సరీ ఫైవ్ చూజ్ చేసుకోవాలి. ఓకేనా. ఇంకోటి ఏంటంటే మనం చూజ్ చేసుకున్నది మళ్ళీ అదే చూజ్ చేసుకోరాదు, డిఫరెంట్ డిఫరెంట్ చూజ్ చేసుకోవాలి సిటీస్ అనేది. స్టేట్ అనేది సింగిల్ స్టేట్ అయితే ఓకే పర్లేదు, కానీ సిటీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్. ఓకేనా, ఇలా అన్నీ ఫిల్ చేయండి ఒకసారి. యా సిటీస్ ఇచ్చేసిన తర్వాత కింద next are you an ex service man అడిగారు. ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో అని పెట్టేసేయండి. నెక్స్ట్ పైకి are you sports ఏమన్నా స్పోర్ట్స్ సంబంధించిన ఏమన్నా ఉంటే ఎస్ అని ఇవ్వండి, లేకపోతే నో అని పెట్టేసేయండి. Next are you government servant అంటే ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో అని పెట్టేసేయండి. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ నెక్స్ట్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఓ ఇక్కడ మనం నేషనాలిటీ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ నేషనాలిటీ ఓకే, నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి.
సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మన డాటా అనేది సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. అక్కడ ఓకే క్లిక్ చేసేయండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉంటుంది. ఇక్కడ మన ఫస్ట్ కనిపిస్తుంది అడ్రస్ వన్, అడ్రస్ ఇచ్చేసేయండి ఇక్కడ మీ యొక్క address. Next address line two ఇవ్వండి. నెక్స్ట్ కంట్రీ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ ఇవ్వండి. తర్వాత డిస్టిక్ ఇవ్వండి. తర్వాత పిన్ కోడ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ కూడా same permanent and present address same అయితే ఎస్ ఇవ్వండి, లేకపోతే చూజ్ చేసుకున్నది కూడా ఇచ్చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతుంది, అవి ఇవ్వాలి. ఇందులో మనకి టెన్త్ కంపల్సరీ ఇవ్వాలి, ఎందుకంటే మనకి ఈ పోస్ట్ అనేది క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ ఎంత టెన్త్ కాబట్టి టెన్త్ కంపల్సరీ ఇవ్వాలి. ఇక్కడ మనకి టెన్త్ బోర్డు ఇవ్వండి. నెక్స్ట్ టెన్త్ బోర్డు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి మంత్ అండ్ ఇయర్ పాసింగ్ అడుగుతుంది, అది ఇచ్చేసేయండి. నెక్స్ట్ స్కూల్ నేమ్ అడుగుతుంది, మీ యొక్క స్కూల్ నేమ్ ఇవ్వండి. నెక్స్ట్ సబ్జెక్ట్ కాంబినేషన్ అడుగుతుంది, సబ్జెక్ట్ కాంబినేషన్ ఇవ్వండి. నెక్స్ట్ క్వాలిఫైడ్ ఇవ్వండి, పాస్ ఆర్ అది ఇచ్చేసేయండి. Next select any of following, ఓకేనా, అది ఇచ్చేసేయండి. Next marks obtained, marks maximum marks, next percentage ఇవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఇంటర్మీడియట్ చూడండి, ఇంటర్మీడియట్ సేమ్ ఇచ్చేసేయండి. ఒకవేళ మీరు అంటే ఇది ఆల్టర్నేట్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, ఓకేనా. ఇంటర్మీడియట్ అండ్ కింద డిగ్రీ అడిషనల్, ఓకేనా, ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, ఒక అడిషనల్, అది అడిషనల్ ఇది అంతే. నెక్స్ట్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ అవన్నీ నెక్స్ట్ కింద మనకి do have any experience intelligence work అంటే ఎస్ అయితే ఎస్ అని, లేకపోతే లేదు ఇవ్వండి. నెక్స్ట్ కింద అదర్ డీటెయిల్స్ ఉంది కదా, do you have any knowledge for foreign local language except English and Hindi తప్ప మిగతా ఏమైనా లాంగ్వేజ్ ఎక్స్పీరియన్స్ అంటే ఏమన్నా లాంగ్వేజ్ వస్తే ఎస్ అని, లేకపోతే నో అని ఇచ్చేసేయండి. కింద do have any work experience అయితే ఒకవేళ ఎక్స్పీరియన్స్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని ఇవ్వండి. ఇచ్చేసి కింద సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది కదా, అది క్లిక్ చేసేయండి. నెక్స్ట్ మనకి డాక్యుమెంట్ అండ్ పేమెంట్ మెథడ్. ఇక్కడ మనకి డాక్యుమెంట్స్ అప్లోడ్ ఉంది కదా, ఇక్కడ మనకి ఆ డాక్యుమెంట్ అప్లోడ్లో ఫస్ట్ మనకి ఫోటో అప్లోడ్ చేయాలి, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేయాలి, ఓకేనా. Then next కింద మనకి upload the scanned copy of your signature, signature upload చేయండి, ఓకేనా. నెక్స్ట్ కింద మనకి పేమెంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్కి చూసుకొని పేమెంట్ ఎంత ఉందో కనిపిస్తుంది అందులో చూసి పైకి స్క్రోల్ చేయాలి. పైకి స్క్రోల్ చేసి చూజ్ your payment mode ఉంది, ఆన్లైన్ క్లిక్ చేయండి. ఆన్లైన్ ఒకటి ఉంది ఆప్షన్, క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేసి ఇవన్నీ టిక్ మార్క్ ఇచ్చేసి డిక్లరేషన్ ఇచ్చేసి నెక్స్ట్ కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేసి ఒకసారి ప్రీవ్యూ చూసుకోండి, చూసుకొని సబ్మిట్ చేయండి, ఓకేనా. అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి పేమెంట్ మోడ్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ పేమెంట్ మోడ్లో మనకి ఇక్కడ ఏమున్నాయంటే నెట్ బ్యాంకింగ్ ఉంది, కార్డ్ పేమెంట్ ఉంది అండ్ అదర్ పేమెంట్ మోడ్స్ కూడా ఉంది. ఇక్కడ మనకి యూపీఐతో చేద్దాం, యూపీఐతో మనకి ఈజీగా అయిపోతుంది పేమెంట్. యూపీఐ ఆప్షన్ క్లిక్ చేసి మనకి ఇక్కడ కింద క్యూఆర్ కోడ్ ఉంది కదా, కింద క్యూఆర్ కోడ్ని క్లిక్ చేయండి.
ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి పేమెంట్ చేస్తే అయిపోతుంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేస్తే అయిపోతుంది. ఓకేనా? యా, ఇది అండి మన వీడియో ఇవాళది. మీకైతే ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కింద కామెంట్ చేయండి. ఓకేనా? అర్థం కాకపోతే కింద కామెంట్ కూడా చేయండి, అడగండి ఏం అర్థం కాలేదు. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రెస్పాండ్ అవుతాను వీటికి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఓకేనా? నాకు మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching this video. Tata, bye bye.